Divine Sign, దైవ సంకేతం. బుధవారం, అక్టోబర్ 15, 2025. దేవుని నుండి ఒక సూచన. కీర్తన 47:8. దేవుడు తన పరిశుద్ధ సింహాసనము మీద ఆసీనుడై ఉన్నాడు. ఈనాటి దైవాంశము పరిశుద్ధ సింహాసనము. ప్రకటన 4:2. వెంటనే నేను ఆత్మవశుడనైతిని. అదిగో, పరలోకమందు ఒక సింహాసనము వేయబడి ఉండెను. సింహాసనమునందు ఒకడు ఆసీనుడై ఉండెను. యోహాను భక్తుని యొక్క పరలోక దర్శనంలో సింహాసనాసీనుడై ఉన్నట్లు కనిపించినది ఈ విశ్వంలోనే అత్యంత మహిమాన్వితుడైన యెహోవా దేవుడు. ఆయన అత్యంత పవిత్రుడు, అత్యంత పరిశుద్ధుడు. ప్రకటన 4:3-4 ప్రకారం ఆసీనుడైన వాడు దృష్టికి సూర్యకాంత పద్మరాగములను పోలినవాడు. మరకతము వలె ప్రకాశించు ఇంద్రధనుస్సు సింహాసనమును ఆవరించి ఉండెను. సింహాసనము చుట్టూ 24 సింహాసనములుండెను. ఈ సింహాసనములందు 24 పెద్దలు తెల్లని వస్త్రములు ధరించుకొని తమ తలల మీద సువర్ణ కిరీటములు పెట్టుకొన్న వారై కూర్చుండిరి. ఆయన పరిశుద్ధ సింహాసనము ఆయన సార్వభౌమాధికారాన్ని సూచిస్తున్నది. ఆ 24 సింహాసనములలో ఆసీనులయ్యున్న 24 పెద్దలు ఆయన సేవకులు. వారు దేవుని ముందు నిలువబడి సింహాసనమునందు ఆసీనుడై ఉన్న వానికి నమస్కారము చేయుచు, ప్రభువా, మా దేవా, నీవు సమస్తమును సృష్టించితివి, నీ చిత్తమును బట్టి అవి ఉండెను, దానిని బట్టియే సృష్టింపబడెను గనుక నీవే మహిమ, ఘనత, ప్రభావములు పొందనర్హుడవని చెప్పుచు తమ కిరీటములను ఆ సింహాసనము ఎదుట వేసిరి. ఆయన పవిత్రుడై ఉన్నట్టు మనము కూడా పవిత్రులముగా చేయబడాలి అంటే మొదటి యోహాను 1:7 ప్రకారం మనం యేసుక్రీస్తు రక్తములో శుద్ధీకరించబడుట అవశ్యము. ఎవరైతే శుద్ధీకరణ పొందుతారో వారిని మాత్రమే ఆయన తనతో పాటు తన సింహాసనమునందు కూర్చుండబెట్టుతాడు. ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము ప్రకటన 3:21. నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమునందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించు వానిని నాతో కూడా నా సింహాసనమునందు కూర్చుండనిచ్చేదను. దేవుడు మనల దీవించి తన పరిశుద్ధ సింహాసనము ఎదుట మనము ఆసీనులగుటకు తన కృప మనకు దయచేయునుగాక.
ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీ సార్వభౌమాధికారాన్ని బట్టి నీకు మా నమస్కారములు. నీ పరిశుద్ధ సింహాసనము ఎదుట ఆసీనులయ్యే నీ కృపను, జయ జీవితమును మాకు దయచేయుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.